ఉన్నటువంటి అభిప్రాయం ఓన్లీ ప్రొడు ప్రొడ్యూసర్స్ అంటే గంజాయి పెంచేటటువంటి వాళ్ళు, ఆ, తర్వాత ట్రాన్స్పోర్టర్స్ ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి వాళ్ళు, పెడ్లర్స్ అంటే దీని మీద వ్యాపారం చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళని, తర్వాత వీళ్ళ మీదే ఇప్పుడు దాకా కేసులు నమోదు చేస్తూ రావటం జరిగింది. పబ్లిక్ కూడా ఒక అభిప్రాయం ఉంది, వీళ్ళ మీదే కేసులు ఉంటాయని చెప్పేసి. యాక్చువల్గా ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కన్జ్యూమర్ కూడాను శిక్షార్హుడే, అతను కూడా వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఉంది. ఆ, అందువలన ఇకపై ఏదట ఇప్పటిదాకా కౌన్సిలింగ్ చేయటం, వారం చేయటం చాలా సందర్భాల్లో కూడా చేయటం జరిగింది. ఇక మీదట వాళ్ళ మీద కూడాను కేసెస్ రిజిస్టర్ చేయటం జరుగుతుంది. కనుక అందరూ కూడాను దీని పట్ల జాగ్రత్తగా ఉండాలని మీ- మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే, కొద్దిపాటి సమాచారం కూడా మాకు ఒక్కొక్కసారి ఆ, పెద్ద రాకెట్ను మనం చేజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ, కనుక మీ దగ్గర కూడా ఏదన్నా సమాచారం ఉన్నా, పబ్లిక్ దగ్గర ఉన్నా కూడాను మాకు కనుక ఆ సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు కూడాను గోప్యంగా ఉంచేసి ఈ కన్జంప్షన్ చేసేటటువంటి వాళ్ళ మీద కూడాను, పెడ్లర్స్ మీద, ట్రాన్స్పోర్టర్స్ మీద, తర్వాత ప్రొడ్యూసర్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.